హలో అండి, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? నేను కూడా బాగున్నానండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా విజిట్ చేసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ వీడియో వచ్చేసి బండి మీద చేసేటట్టుగా ఎగ్ ఫ్రైడ్ రైస్ని ఇంట్లోనే ఈజీగా ఎలా చేసుకునేది చూపించబోతున్నాను. క్యారెట్, క్యాప్సికమ్, క్యాబేజ్ని ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్నానండి. అలాగే 6 ఎగ్స్ని ఒక బౌల్లో వేసుకుని బాగా బీట్ చేసుకుంటున్నాను. అలాగే రైస్ని కూడా చక్కగా పొడి పొడిలాడుతూ ఈ విధంగా ఒక పళ్ళెంలో వేసుకుని పెట్టుకున్నానండి. ఒక వెడల్పాటి కడాయి తీసుకున్నాను. అందులోకి 3 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకుని ఈ క్యారెట్, క్యాప్సికమ్, క్యాబేజ్ని కూడా వేసేసుకుని మంచిగా వేయించుకుంటున్నానండి. ఇవి బాగా వేగాలి. కొంచెం అంటే పచ్చివాసన పోయేంత వరకు మంచిగా వేయించుకోవాలి వీటిని. ఇవంతా బాగా వేగిన తర్వాత ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని అది కూడా బాగా వేయించుకోవాలండి. అంతా కలిసేలాగా ఈవెన్గా మంచిగా కలుపుకోవాలి. ఈ విధంగా వేయించుకున్నాక బాగా బీట్ చేసి పెట్టుకున్న ఎగ్స్ని ఆయిల్లో వేసుకోవాలండి. ఆ క్యారెట్ని, క్యాప్సికమ్, క్యాబేజ్ని పక్కకి జరిపి ఆయిల్లో ఈ ఎగ్ పడేలాగా మంచిగా బీట్ చేసుకున్న ఎగ్ని ఈ విధంగా వేసుకుని అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు అంతా ఈవెన్గా కలిసింది కాబట్టి ఇందులోనికి మనం ఉడికించి పెట్టుకున్న పక్కన అన్నాన్ని వేసుకుని అది కూడా బాగా కలిసేలాగా కలుపుకుంటున్నానండి. అన్నం కొంచెం పొడి పొడిలాడుతూ ఉంటే మనకి బాగా తినడానికి పిల్లలు కూడా ఇష్టంగా ఉంటుంది కదండి. అందుకని ఈ విధంగా కొంచెం ఆరబెట్టుకున్నాను, పళ్ళెంలో ఆరబెట్టుకుని అప్పుడు ఈ విధంగా వేసుకున్నాను అనమాట. సమ్మర్ హాలిడేస్ కాబట్టి పిల్లలకి ఈ విధంగా ఇంట్లో చేసి పెడుతూ ఉంటే చక్కగా తింటారు కదండి. ఇందులో 2 టీ స్పూన్స్ వరకు ధనియాల పొడి వేసుకుంటున్నానండి. కొంచెం డైజెషన్కి కూడా మనకి హెల్ప్ అవుతుంది కాబట్టి ధనియాల పొడి అనేది కొంచెం ఎక్కువ వేసుకుంటే ఏం పర్వాలేదండి. ఈ విధంగా వేసుకుని మంచిగా కలుపుకుంటున్నాను. అలాగే ఇందులోకి కొంచెం మిరియాల పొడి వేసుకుంటున్నాను. అదంతా కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు 2 టీ స్పూన్స్ వరకు కారం వేసుకుంటున్నానండి. ఈ చిల్లీస్ యాడ్ చేయలేదు కాబట్టి నేను 2 టీ స్పూన్స్ వరకు కారం అయితే యాడ్ చేశాను. మీరు చిల్లీస్ యాడ్ చేసేటట్టయితే కొంచెం కారం తగ్గించి వేసుకోండి. అలాగే తగినంత ఉప్పు, అది మీ టేస్ట్కి తగ్గట్టు చూసుకుని వేసుకోండి.
అలాగే ఒక అర స్పూను గరం మసాలా వేస్తున్నానండి. పిల్లలకి పెట్టేటప్పుడు కొంచెం గరం మసాలా తగ్గించుకుని వేసుకుంటే మంచిది కదా అని ఒక అర స్పూన్ వరకు వేసాను గరం మసాలా అనేది. ఈ విధంగా అంతా బాగా కలుపుకున్నాక కొంచెం సోయా సాసు, కొంచెం చిల్లీ సాసు వేసుకుంటున్నానండి. చిల్లీస్ వేయడం వల్ల పిల్లలు పంటి కింద పడితే ఇష్టపడరు కదండి. అలా చిల్లీస్ వేయకుండా ఈ విధంగా చిల్లీ సాస్ వేసుకుంటే బాగుంటుంది. కొంచెం చిల్లీ సాస్ కూడా వేసుకుని బాగా కలుపుకుంటే అంతేనండి, ఎంతో టేస్టీగా ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఈ సమ్మర్ హాలిడేస్కి ఇంట్లో ఈ విధంగా చేసి పెట్టండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇదండి ఇవాళ వీడియో. మీకు కనుక నచ్చినట్లయితే please like, share and subscribe our channel.